వినోద్ కుమార్కు సంబంధించి బోయిన్పల్లి వినోద్ కుమార్ మూడో స్థానానికి కూడా పరిమితమైపోయిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక దాంతో పాటుగా మరోవైపు ఇటు కరీంనగర్ సెగ్మెంట్ నుంచి హైదరాబాద్కి వెళ్దాం. హైదరాబాద్కు సంబంధించి మాధవీలత, అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించి వీళ్ళిద్దరు కూడా నువ్వా నేనా అన్నట్టుగా హోరా హోరీగానైతే ఇక్కడ ప్రచారం అయితే జరిగింది. ఈ సెగ్మెంట్కు సంబంధించి ఎంఐఎం తన స్థానంలో తాను ఆ పూర్తి స్థాయిలో ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఎందుకంటే ఎంఐఎంకి సంబంధించి పూర్తిగా కూడా తన స్థానానికి తానే కాపాడుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ అనూహ్యంగా కూడా రెండో స్థానానికి మాధవీలత వచ్చిన పరిస్థితి కనబడుతుంది. దాదాపుగా లక్ష ఎనభై మూడు వేల ఓట్లు పైచీలకు కూడా పడ్డ పరిస్థితి కనబడుతుంది. ఇక హైదరాబాద్కు సంబంధించి ఎంఐఎం తన స్థానాన్ని తాను కాపాడుకుంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇక చేవెళ్లకు సంబంధించి కొండా విశ్వేశ్వర్ రెడ్డి తన గెలుపును ఖాయం చేసుకున్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే మొదటి నుండి కూడా అక్కడ పూర్తి స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ ఆధిక్యంలోనే ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి నూట ఎనిమిది ఓట్లయితే ఇప్పటి వరకు లీడింగ్లో కొనసాగుతున్నారు. గడ్డం రంజిత్ రెడ్డి రెండో స్థానంలో కొనసాగుతున్నారు లక్ష డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల అరవై ఐదుకు సంబంధించి. దాంతో పాటుగా ఇక మూడో స్థానంలో మీ అందరికీ తెలిసిన విషయమే, తెలుగుదేశం పార్టీ నుండి కాసాని జ్ఞానేశ్వర్ అంటే భారతీయ బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ఇక్కడ స్థానాన్ని అయితే మొదటిసారిగా పోటీ చేస్తున్నారు. దాదాపుగా కేవలం యాభై ఒక్క వేలు మాత్రమే ఓట్లు పడ్డాయి. యాభై ఒక్క పై యాభై ఒక్క వెయ్యి పైచిలకు మాత్రమే పడ్డ పరిస్థితి కనబడుతుంది. చేవెళ్లలో కూడా భారతీయ జనతా పార్టీ ఆధిక్యాన్ని చూపెడుతుంది. ఇక ఇక భువనగిరికి సంబంధించి భువనగిరిలో మాత్రం ఖచ్చితంగా